Welcome to N S five news. నేర నియంత్రణలో అధికారులు కఠినంగా వ్యవహరించాలి, విధి నిర్వహణలో అప్రమత్తంగా ఉండాలి. రాచకొండ కమీషనర్ తరుణ్ జోషి ఐపీఎస్. రాచకొండ కమీషనర్ శ్రీ తరుణ్ జోషి ఐపీఎస్ గారు కీసర పోలీస్ స్టేషన్ అధికారులతో ఈరోజు క్రైమ్ రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఈ సమావేశంలో కీసర స్టేషన్ పరిధిలో నమోదైన పోక్సో కేసులు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, పెండింగ్ గ్రేవ్ కేసుల విచారణ మరియు ఇతర కేసుల విచారణ పురోగతి మీద సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో కమిషనర్ మాట్లాడుతూ కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగే నేరాలను అదుపులో ఉంచాలని, నేర నియంత్రణకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని, ఫిర్యాదు చేయడానికి వచ్చే బాధితులతో స్నేహపూర్వకంగా వ్యవహరించాలని, వారి బాధలను ఓపికగా విని తగిన న్యాయం చేయాలని సూచించారు. ఈ సమీక్ష సమావేశంలో సిబ్బంది యొక్క పనితీరు గురించి తెలుసుకున్నారు. వృద్ధులు, మహిళల పట్ల, నేరాలకు పాల్పడే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని ఆదేశించారు. వారి ఫిర్యాదులకు తక్షణమే స్పందించి సత్వర న్యాయం చేకూర్చాలని సూచించారు. ఈ కార్యక్రమంలో D C P Malkajgiri Padmaja I P S, A C P Narender Goud, Keesara police station inspector మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.
పోలీస్ స్టేషన్ వాళ్ళకి అన్ని ఫోర్స్కి ఇంటరాక్ట్ చేశాము.
Sir sir
మంచిగా పని చేస్తున్నారు. Just we are preparing for the forthcoming Lok Sabha elections.
yes
Sir, ఈ లోక్సభ ఎలక్షన్స్ కోసం ఏమన్నా అమౌంట్ పట్టుబడేది ఏమన్నా పట్టుబడ్డారా సార్?
Amount
Election amount seize ఏమన్నా అయిందా?
sir अब तक
I don't have the exact figure, but total worth we are crossed about seven crore plus already.
Yes
అని మొత్తం కమిషనరేట్ కలిపి ఈ స్పెసిఫిక్ ఈ పోలీస్ స్టేషన్కి నాకు ఇప్పుడు ఇప్పుడు ఫిగర్స్ లేదు, but అన్ని ఆల్ ఐటమ్స్ కలిపి
sir sir
Eight
around eight lakhs. That is no that is only cash.
cash.
But other items are also there regarding liquor plus other freebies and drugs or precious metals. దాని గురించి కూడా సీజర్ జరుగుతుంది. So overall commissionerate we have crossed seven crores.
पूरा राचकोंडा कमिश्नरेट में कितना पुलिस बंदोबस्त कर रहे हैं ये इलेक्शन के लिए?
देखिए, अभी तो हमारे पास सिर्फ तीन कंपनीज बाहर से हैं।
या
हमारी जो लोकल पुलिस है, करीब करीब five thousand is the civil force, everybody is engaged, plus A R force is there, that is also around fifteen hundred.
या sir sir sir
So ये लोग तो हम लोग बंदोबस्त कर रहे हैं अभी।
sir
and हमारे पास तीन कंपनीज अभी बाहर से हैं सी I S F की।
sir
इसको हम लोग फ्लैग मार्चेस के लिए और चेकिंग्स के लिए, vehicle checking के लिए चेक पोस्ट पर हम उनको यूज़ कर रहे हैं।
sir sir.
तो this is the available force right now. और बाकी जो है अब आगे इलेक्शंस के टाइम पे नेचुरली।